హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి చలివిడి చలివిడి తయారీ విధానం నేను చూపించబోతున్నాను. చాలా టేస్టీ అండ్ సింపుల్ కూడా. చూసారు కదా, ఒక గిన్నె తీసేసుకున్నాను. అందులో రెండు గ్లాసుల రైస్ని తీసేసుకున్నాను. రైస్ని బాగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని ఒక వన్ అవర్ను నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ రైస్ని ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, చిల్లుల గిన్నెలోకి రైస్ అంతటిని తీసేసుకోవాలి. చూసారు కదా, రైస్ అంతటిని ఇలా తీసేసుకోవాలి. ఎందువలన అంటే మనకు వాటర్ ఏమైనా ఉన్నా సరే వాటర్ అంతా కూడా ఇలా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వాటర్ అంతా కూడా ఇలా కిందకు వచ్చేస్తుంది. వాటర్ అసలు ఉండకూడదు. వాటర్ అంతా ఇలా కిందకు వచ్చాక మనం ఒక క్లాత్ తీసేసుకొని ఆ క్లాత్ పైన ఈ రైస్ని వేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఏమైనా ఉన్నా సరే క్లాత్ అనేది వాటర్ని పీల్చుకుంటుంది. చూసారు కదా, ఇలా రైస్ అంతా వేసేసుకుని ఇలా చేయితో ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మనము క్లాత్ పైన రైస్ని ఇలానే ఉంచేయాలి. చూసారు కదా, మరీ ఎక్కువసేపు రైస్ని ఆరబెట్టుకో అవసరం లేదు. ఒక ten minutes or fifteen minutes రైస్ని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ రైస్ని మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, రైస్ అనేది ఎక్కువసేపు ఆరనివ్వ అవసరం లేదు. ఇలా కొంచెం తడి ఉంటే సరిపోతుంది, లైట్ తడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రైస్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకొని మనము జల్లెడ పట్టేసుకుందాం. మిక్సీ పట్టాక కంపల్సరీ జల్లెడ పట్టేసుకోవాలి. చూసారు కదా, పిండి అంతా ఎలా ఉందో, కొంచెం తడి తడిగానే ఉంది. చూసారు కదా పిండి అనేది. ఇప్పుడు మనం పిండిని పక్కన పెట్టేసుకొని నేనైతే రెండు గ్లాసులకి ఒక కొబ్బరికాయ తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇది ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు రైస్కి మనము ఒక గ్లాసు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకుని గిన్నెలో ఒక గ్లాసు షుగర్ వేసేసుకుందాం. అందులోనే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. చిన్న గ్లాసు వాటర్ వేసేసుకుందాం. మొత్తంగా పంచదార అంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అందులోనే మనం కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే జీడిపప్పు వేసేసుకున్నాను. పంచదార అంతా బాగా క కరిగిపోయింది. ఇప్పుడు మనకు పంచదార అనేది పాకం రావాలి. మరి తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, వేణితో ఇలా అనేటప్పుడు మనకి ఎలా వస్తుందో సాగుతుంది కదా, అలా వచ్చింది అంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, కలపడం అయితే మానకూడదు, ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండ కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసేసుకుని మొత్తంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన చలివిడి తయారీ అయిపోయింది. అందులోనే కొంచెం మనము నెయ్యి కూడా వేసేసుకుంటే ఇంకా స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము తినడానికి ఎంతో టేస్ట్ అయినా సింపుల్ అయినా చలివిడి రెడీ అయిపోయిందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనము చల్లారాక ఒక బౌల్లోకి తీసుకున్నామంటే పిల్లలకైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారండి. Thank you for watching.